వాక్యం చదువుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. సమస్తమును ఉదయమును కలగ్గా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాల విశాలతను కలిగించి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గనుక పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయము ఉదయము కలగ్గా రెండవ దినమాయెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలముల్లో లోకటైనను కూర్చబడి ఆరిన నేలను కనబడును గాక అని పలకగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రం అని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డి విత్తనములనిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించగా పలుకగా ఆ ప్రకారం ఆయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ప ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. సమస్తమును ఉదయము కలగ్గా మూడవ దినమాయెను. దేవుడు పగటికి రాత్రి వేరుపరిచినట్లు ఆకాశ విశాలమును జ్యోతులను కలుగుగా గాక అనియు అవి సూచనలను కాలములను దినములను సంవత్సరములను సూచించుటకై యుండును గాక అనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతుల వలె యుండు గాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండో గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రి వేలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకై పగటికి రాత్రి ఏలుటకును వెలుగునకు చీకటి వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. సమస్తమును ఉదయమును కలగ్గా నాలుగు నాలుగవ దినమాయెను.
దేవుడు జీవి జీవము కలిగి చలించు వాటిని జలముల వృక్షములుగా పుట్టించును గాక అనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలములు ఎగురును గాక అనియు పలికెను. దేవుడు జలముల్లో వాటి వాటి జాతి ప్రకారము జలముల సమృద్ధిగా పుట్టించిన మహావాత్సల్యమును జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సమృ సముద్ర జలముల్లో నిండి యుండుననియు పక్షులను భూమి మీద విస్తరించును గాక అని వాటిని ఆశీర్వదించెను. సమస్తమును ఉదయమును కలగ్గా అస్తమయమును ఉదయము కలగ్గా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవం గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారం పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించును గాక అని పలికెను. ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలికగా చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేని దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పును. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములనిచ్చు ప్రతి చెట్టును, విత్తనములనిచ్చు పలు వృక్షములను, ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను. అవి మీ ఆహా ఆహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటినీ, ఆకాశ పక్షులన్నిటినీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులను, పచ్చని చెట్లన్నీ ఆహారమగును అని పలికిన ఆ ప్రకారం ఆయెను. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. సమస్తమును అస్తమయమును ఉదయమును కలగ్గా ఆరవ దినమాయెను. Praise Lord.